మనము పెడదు అమ్మ ఓ బావ,
మన ప్రాణం వెళ్ళిపోతుందేమో నా భార్య,
మన ప్రాణం వెళ్ళిపోతుందమ్మా నా భార్య,
మన బిడ్డ ఆగమైతేనేమో ఓ బావ.
మన బిడ్డ ఆగమైతదేమో ఓ బావ,
ఈ 3 నెలల మన బిడ్డ నా భార్య,
ఇక 3 నెలల మన బిడ్డ నా భార్య,
అయ్యో మన బిడ్డ అంజమ్మ ఓ బావ,
అయ్యో మన బిడ్డ ఓ బావ,
మన బిడ్డ ఆగమైతేనేమో నా భార్య.
మన బిడ్డ ఆగమైతదేమో నా భార్య,
ఇయ్య బావ
బావరావే బావ,
ఇయ్య బావ రావే బావ, ఇయ్య బావ చిన్నదానా, ఇయ్య ఒక్కనాడు మనకు ఇయ్య లొల్లి లేదే బావ, ఇయ్య ఒక్కనాడు మనకు ఇయ్య తమ్ముడవన్నా లేదు, ఇయ్య నొచ్చి నోట మాట నువ్వు నన్ను వరకాలేదు, నిన్ను సకల దెబ్బ దెబ్బ నిన్ను కొట్టలేదే దేవి.
బావరావే బావ, బావ చిన్నదానా, ఒక్కనాడు మనకు లొల్లిలేదే బావా, ఒక్కనాడు మనకు దౌడమన్నాలేదు, నొచ్చి నోడ మాట నన్ను వరకాలేదు, సదర దెబ్బ దెబ్బ కొట్టలేదే దేవి, చిన్ననాడు మనది చిలకలాది దండ, పడుకునాడు మనది బాయిరాల దండ,
ఇయ్య చిన్ననాడు మనది ఇయ్య చిలకలాది జంట, ఇయ్య పడుతున్నాడు మనది ఇయ్య పాయిరాల జంట, ఇయ్య అలనాడు మనది ఇయ్య అవసరాని జంట, ఇయ్య చిలకరావల జంట, ఇయ్య చిట్టిపోయే కాలము ఇయ్య కాలం వచ్చరదేవి, ఇయ్య పాయిరాల జంట, ఇయ్య బాజిపోయే కాలము ఇయ్య కాలం వచ్చరదేవి, ఇయ్య అవసరాల జంట, ఇయ్య అడవి లోపల కలిసటి ఇయ్య కలిస కాలం వచ్చరా.
అలనాడు మనది అవసరాది దండ, చిలకరావల దండ, సిద్ధిపోయే కాలం కాలవచ్చల దేవి, బాయిరాల దండ, బాజిపోయే కాలము కాలవచ్చల దేవి, అవసరావల దండ, అడవిలో బలగలిసది కందకాల
బాబా వంట మనం పోతే నా భార్య
అయ్యో వంద మనం పోతే నా భార్య,
మరలాలు మోగలాడలేవే ఓ బావా,
ఓ బావా,
మరలా అన్న చెల్లెలన్నరమ్మ నా భార్య,
మరలా అన్న ఎల్లలందరమ్మా నా భార్య,
అయ్యో నా పక్క నువ్వు వాసి ఓ బావా,
అయ్యో నా పక్క నువ్వు బాపి ఓ బావా,
అయ్యో నీ పక్క నన్ను బాబి నా భార్య,
అయ్యో నీ పక్క నన్ను బాపి నా భార్య,
అయ్యో అడవి నెల్లె కడతావానే ఓ బావా,
ఇల్లు కడతావారే ఓ బావా,
బిడ్డ రావే బిడ్డ బిడ్డలో అంజమ్మ,
బిడ్డ రావే బిడ్డ బిడ్డలో అంజవా,
బిడ్డ రావే బిడ్డ బిడ్డలో అంజమ్మ,
బిడ్డ రావే బిడ్డ బిడ్డలో అంజవా,
3 నెలల బిడ్డలే ఓ బిడ్డ, 3 నెలల బిడ్డ ఓ బిడ్డ ఉన్న బిడ్డ
3 నెలల బిడ్డ బిడ్డ ఉన్న బిడ్డ,
ముక్కుల బత్తులైన అరలేదుర నానా,
ముగ్గుల బంతులైనా ఆరలేదు నానా,
నువ్వు పూలనాగవు బిడ్డ ఓ బిడ్డ, మూగలాగవు బిడ్డ నువ్వు ఉన్నావు బిడ్డ,
మూగలాగవు బిడ్డ నువ్వు ఉన్నావు బిడ్డ.
ఓ బావ అంజమ్మ ఓ బావ సత్తమ్మ, మన బిడ్డ అంజమ్మన మన చేతిలో పెడదామే బావా, ఎంత మోసం చేసినావే నా భార్య,
ఎంత మోసము చేసినావే నా భార్య,
ఎంత ద్రోహము చేసినావే ఓ బావ,
ఎంత ద్రోహము చేసినావే ఓ బావ,
ఎంత ద్రోహము చేసినావే ఓ బావ.
ఎంత ద్రోహము చేసినావే ఓ బావ.
గప్పుడు కన్న తల్లి ఓ దేవుడా,
గప్పుడు కన్న తల్లి ఓ దేవుడా,
కన్న తల్లి సతవా సతవా.
ఆ కన్న తల్లి సత్తవ్వ సత్తవ్వ.
భార్య భర్తలకు వచ్చే పోయే ప్రాణం కావంగా నా బిడ్డ అంజవ్వ ఎవరి చేతుల్లో పెడితే ఎవరు నిన్ను చదువుకుంటారు? ఇంటికి పెద్ద కొడుకంటే తండ్రి తోటి సమానము, ఇంటికి పెద్ద కోడలంటే తండ్రి తోటి సమానము. నా ఏడుగురు కొడుకులల్లా నా పెద్ద కొడుకు అప్పిరెడ్డి మహారాజు ఉన్నాడు. నా కొడుకు చేతుల్లో నా కోడలు చేతుల పెడతానన్నది ఆ తల్లి. ఇక బిడ్డనెత్తుకున్నది రా ఓ దేవుడా.
బిడ్డనెత్తుకున్నది రా ఓ దేవుడా,
అయ్యో కొడుకున్న వేడి కన్నా వస్తున్నదా?
అయ్యో కొడుకున్న వేడి కన్నా వస్తున్నదా,
ఇక పెద్ద కొడుకు వేడి కట్టే సత్తమ్మా,
పెద్ద కొడుకు వేడి కట్టే సత్తవ్వరా,
వేడికచ్చే సత్యవరా,
కొడుకు మోకాము చూసే ఓ దేవుడా.
అయ్యో కొడుకు మగాములు దేవో దేవుడా,
ఇక కొడకరారా కొడక,
కొడుకరా కొడకా, కొడుకరా
కొడకరారా కొడక,
కొడకరా కొడక
కొడకా,
ఇక కొడక పీరెడ్డి
కొడక పీరెడ్డి
కొడుకా పీరెడ్డి ఏడుగురి తోడా.
ఏడుగురు తోడా. నా కొడక పిరెడ్డి ఏడుగురు కొడుకుల తోడ బిడ్డ కావన్నాని కోడి దేవుళ్ళ పూజలు చేసి కొడక కొల్లారికి పళ్ళు కట్టి ఏడుగురు మీ తోడ నేను చెల్లని అన్నరా కొడక. నీ చెల్ల పుట్టినాక
చెల్ల పుట్టినాక,
చెల్ల పుట్టినాక 3 నెలల నాడు మాది ప్రాణం కొడుకు మాది జీవనమైనా ఇక పోయే కాలం నీ తోడ పుట్టిన చెల్లె నా కొడుకు అప్పిరెడ్డి రాజా అంగట్ల పోతే 66 రకాలు దొరుకుతాయి కొడుక.
చెల్ల పుట్టినాక 3 నెలల నాడు మాది ప్రాణము కొడుక, మాది జీవనమైనా పోయే కాలం వచ్చే, ఇక తోడ వచ్చిన చెల్లె.
తోడ పుట్టిన తోడు దొరకది, కన్న తల్లి ప్రేమ దొరకది నా కొడుక. నీ చెల్లెని చేత అటు నా కొడుక,
చెల్లని చేతవాటు నా కొడుకా,
నువ్వు సాదుకుంటే పుణ్యం ఊరా పిరెడ్డి,
నువ్వు దాదుకుంటే పుణ్యమురా పిరెడ్డి,
నువ్వు చంపుకుంటే పాపమూరా నా కొడుక.
నువ్వు చంపుకుంటే పాపమురా నా కొడుకా,
నీ చెల్లె చెర్రబెట్ట మన్ను వాడ నా తల్లిరా,
ఈ సెల్ల మీద మన్ను
నీ చెల్ల మీద మన్నువాడా నా తల్లిరా.
శివ శివ కొడుక.
కన్న కొడుకు అప్పిరెడ్డి మహారాజు చెల్లెను పొత్తి పేగుల్లో ఎప్పుడు వారెత్తున్నాడో అయ్యో గానాడు కన్న తల్లి ఓ దేవుడో,
అయ్యో కానాడు కన్న తల్లి ఓ దేవుడా,
గనాడు కన్న తల్లి ఓ దేవుడా.
ఓ దేవుడా.
అయ్యో కానాడు కన్న తల్లి ఓ దేవుడా,
పెద్ద కొడుకు చేతులు చేతులు పెట్టంగా పెద్దోడు రెడ్డి మహారాజు సెల్లె ఎవరి సెల్లె, సెల్లె నాకు కాదని ఆ కొడుకు అప్పిరెడ్డి సెల్లెను కిందెత్తయ్యంగానే అవ్వా
ఓ భగవంతుడా, నా కొడుకు కాదన్నాడు కొడుకు
నా కొడుక అప్పిరెడ్డి ఏడాదికి 12 పండుగలల్ల కొడుక, పండుగల పండుగ రాకిట్ల పండుగ నాడు కొడుక, మిరువర్ణ ముఖం చూస్తున్నరా నీ చెల్లను నేను కన్నరా, ఇవాళ నాకు చెల్ల కాదా, నీ చెల్లని కింద వారేసి వారు నాయన్న. భగవంతా నా బిడ్డను ఎవరు దాదుకోవాలి, ఎవరు పెంచుకోవాలి అవ్వా. మరి నేను ఊళ్ళల్ల చేతులు పెడితే నా బిడ్డను ఊరు పెట్టి చంపునేమో, పాలల్ల చేతుల్లో నా బిడ్డను పెడితే భగవంతు చంపుతాడు కావచ్చు నా బిడ్డ నాని ఆ తల్లి సత్తమ్మ. ఈ ఏడుగురు కొడుకుల ఆరుగురు కొడుకుల చేతులు పెట్టినా ఏ కొడుకు చేతులు పడతలేడు. అందరికన్నా చిన్నవాడు నా కొడుకు, భ్రమగల్లవాడు ప్రేమ గల్లవాడు నా కొడుకు రత్నాకర రెడ్డి ఉన్నాడే అవ్వా. నా కొడుకు అప్పిరెడ్డి చిన్నోడు, చిన్న కొడుకు చేతుల్లో నా బిడ్డను పెడతానని బిడ్డను ఎత్తుకొని ఆ తల్లి సత్తమ్మ. అందరికన్నా చిన్నవాడు రత్నాకర రెడ్డి, రత్నాకర రెడ్డి వేడికి ఏరవచ్చి ఆ తల్లి సత్తమ్మ. ఇయ్య కొడుకరారా కొడుక,
కొడకరా కొడకా, కొడకరా కొడకా, రత్నాకర రెడ్డి ఏడూరి తోడ
కొడుకరారా కొడుక, రత్నాకర రెడ్డి నీ ఏడుగురు తోడ, ఏడుగురు తోడ చెల్ల పుట్టింది నాయన్న. నా ప్రాణం పోతున్నది, మీ తండ్రి ప్రాణం పోతున్నది. మీ ఆరుగురు అన్నగాళ్ళ చేతుల్లో పెడితే ముదుగాలు పెద్దన్నగాడు మీ చెల్లెని కింద వారేసరా నాయన్న.
శివ శివ.
నువ్వు ప్రేమ గల్లవాని వీరా నా కొడుక,
నువ్వు ప్రేమగల్లవాడి వీరా నా కొడుకా,
అయ్యో భ్రమగల్లవాని వీరా రత్నాకరా.
అయ్యో భ్రమగల్లవాడి వీరా రత్నాకరా,
ఇక నేను నీ తల్లినైనా నా కొడుక,
నేను నీ తల్లినైనా నా కొడుకా,
నీ రెండు కాళ్ళు పట్టుకుంటా
అమ్మా ఏడవకే
నీ రెండు
రత్నాకరా,
తల్లి.
కాళ్ళు పట్టుకుంటా రత్నాకరా,
నీ కడుపులా తల పెడతా నా కొడుక,
నీ కడుపులో తల పెడతా నా కొడుకా,
నీ చెల్లెని చేత పట్టు రత్నాకరా.
నీ తెల్లని చేత పట్టు రత్నాకరా,
ఇక తల్లివైన నువ్వే కొడుక నా కొడుక,
అయ్యా తల్లివైన నువ్వే కొడుకా నా కొడుకా,
తండ్రివైన నువ్వే కొడుక నా కొడుక.
తండ్రివైన నువ్వే కొడుకా నా కొడుకా.
కన్న తల్లి సత్యమ్మ పెద్ద కొడుకు అప్పిరెడ్డి చేతుల పెడితే పొత్తి దేవుళ్ళ వారేసిండు. నా కొడుకు కాదన్నాడు అమ్మ అని కోడలు నీలావతి చేతులు పెట్టింది. ఎవరి గండం ఎవరి పిండం అని నీలవతి పొత్తు పేగుల్లో వారేస్తే అట్లా ఐదుగురు కొడుకుల చేతులు పెడితే ఐదుగురు కాదన్నారు. అందరికంటే చిన్నోడు నా కొడుకు రత్నాకర రెడ్డి ఉన్నాడా అని చిన్న కొడుకు వేటికచ్చి కొడుక చెల్లెను పట్టమని రత్నాకర్ రెడ్డి చేతి లోపల ఎప్పుడు పెడుతున్నదో చిన్నోడు రత్నాకర్ రెడ్డి ఓ దేవుడా,
చిన్నుడు రత్నాకర్ రెడ్డి ఓ దేవుడా,
చెల్లెనెత్తుకున్నాడు ఓ దేవుడు,
చెల్లెనెత్తుకున్నాడు రా ఓ దేవుడా,
ఈ చెల్లెనెత్తుకున్నాడు రా ఓ దేవుడా.
చెల్లెనెత్తుకున్నాడు రా ఓ దేవుడా,
కొడుకా రత్నాకరా,
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లిరా,
తల్లిరా కన్న తల్లి నా తల్లిరా,
ఎంత తేగల్ల దానివమ్మ నా తల్లిరా,
ఎంత దయగల్ల దానివమ్మ నా తల్లిరా,
ఎంత శమగల్ల దానివమ్మ నా తల్లిరా.
ఎంత దయగల్ల దానివమ్మ నా తల్లిరా,
ఈ చెల్లెకేమి భయం లేదు నా తల్లిరా,
చెల్లెకేమి భయం లేదు నా తల్లిరా,
నేను కడుపు కట్టుకోని కాదే నా తల్లిరా,
నేను కడుపు కట్టుకోనిగానే నా
కొడుకా
నేను చెల్లెనన్న దాలుకుంటా నా తల్లిరా,
తల్లిరా, చెల్లెనన్న రాదుకుంటా నా తల్లిరా,
అన్నలు కాదన్నగాని నా తల్లిరా,
అన్నలు కాదన్నగానే నా తల్లిరా,
మానవదిన కాదన్నగాని నా తల్లిరా,
వదిన కాదన్నగానే నా తల్లిరా,
నేను వడ్డవాప కట్టుకోని నా తల్లిరా,
నేను అడ్డబాబ కట్టుకోని నా తల్లిరా,
నేను ఏడిళ్ళ భిక్ష అడిగి నా తల్లిరా,
నేను ఏడిళ్ళ భిక్షవడిగి నా తల్లిరా,
నేను చెల్లెనన్న దాలుకుంటా నా తల్లిరా.
చెల్లెనన్న రాదుకుంటా నా తల్లిరా,
ఈ చెల్లెకేమి భయం లేదే నా తల్లిరా,
కొడుకా
చెల్లెకే భయం లేదే నా తల్లిరా,
నువ్వు కన్నీరు తీయవోకు నా తల్లిరా,
కన్నీరు తీయవాకు నా తల్లిరా,
అయ్యో నీ కళ్ళు మొక్కుతానే నా తల్లిరా.
అయ్యో నీ కాళ్ళు మొక్కుదారే నా తల్లిరా,
ఓ తల్లి సత్యమా,
కొడుకా రత్నాకరా,
అన్నలు కాదన్న వదిన కాదన్న అడ్డ బాబ కట్టుకోని చెల్లెలు అనుకుంటేనే అమ్మా, నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది, నా ఎంగిలి పాలు తాగిందే అమ్మా, నువ్వు కన్నీరు తీయకే నా తల్లిరా.
కన్నీరు తీయకే నా తల్లిరా,
ప్రియ తల్లి కాళ్ళు మొక్కనా రత్నాకరా,
తల్లి కాళ్ళు మొక్కరా రత్నాకరా,
ప్రియ కన్న తల్లి సత్యవ్వ సత్యవ్వరో,
కన్న తల్లి సత్తవ్వ సత్తవ్వరా,
ఆరుగురు కొడుకులు కాదన్నారు, కోడలు కాదన్నారు, చిన్నోడు రత్నాకర్ రెడ్డి చెల్లె ఎత్తుకున్నాడా అని ఆగో నా భర్త వస్తాడా అని భర్త తొవ్వలు చూసింది. అప్పుడు సత్యవ్వ భర్త రావంగానే ఓనాద మన కొడుకులు కాదన్నారు, చిన్నోడు చేత పట్టిండు, రేపు వారి గుణం మారితే మన బిడ్డ అందం ఆగమైపోతుంది, మన బిడ్డ పుట్టినాడు కొల్లుకుంటల్లో ఏడు బొక్కల తన పుట్టిందే రాదా.
ఊరు బయట 7 మూటల బాయి కాడ ఉక్కు బల్లాలు చిక్కు తాళాలు కట్టి మన బిడ్డ అంజమ్మ పేరు మీద 7 మొక్కల ధనం బాయిల దించి రమ్మన్నది. మన బిడ్డకు తప్ప ధనం ఎవరకు రావద్దు, ఏ కొడుకు కాదన్నా ఏ కోడలు కాదన్నా మన బిడ్డకు ఆ ధనం ఉంటే ఎవరన్నా పెళ్లి ఎత్తనన్నది. అయ్యో రాజాన రాజురా ఓ దేవుడా,
అయ్యో రాజా రాజురా ఓ దేవుడా,
7 మొక్కల ధనం పట్టుకొని 7 మూటల బాయి కాడికి వచ్చిండు, ఉక్కు బెల్లాలు కట్టిండు. ఆ ధనం బాయి లోపల దించి ఇది నా బిడ్డకే రావాలి, ధనం ఎవరు గుంజినా నీళ్లు దాటద్దన్నాడు. అంజవ్వ పేరు మీద 7 మొక్కల ధనము రాజు ఇంటికొచ్చి భార్య మీద పడి వాళ్ళు భార్య భర్తలు రా ఓ దేవుడా,
వాళ్ళు భార్య భర్తలు ఓ దేవుడా,
ఇయ్య 3 నెలల బిడ్డను ఓ దేవుడా,
అయ్యా 3 నెలల బిడ్డలు ఓ దేవుడా,
అయ్యో అంజవ్వ మగవదు ఓ దేవుడా,
అయ్యా అంజమ్మ మగవులు ఓ దేవుడా,
వాళ్ళు విలవీల పెట్టుకొని ఓ దేవుడా,
వాళ్ళు విలవిల కొట్టుకొని ఓ దేవుడా,
నా బావ రావ చిన్నలారా నా భార్య,
నాదా
చిన్నలారా నా భార్య,
ఇయ్య 3 నెలల బిడ్డరా ఓ బావ,
మన 3 నెలల బిడ్డలే ఓ బావా,
బిడ్డను వదిలిపెట్టుగానే నా భార్య,
మన బిడ్డలు వదిలిపెట్టగానే నా భార్య,
మన ప్రాణం పోతున్నదమ్మా ఓ బావ,
మన ప్రాణం పోతున్నదమ్మా ఓ బావా,
ఎవలానా ఎవలానా ఎవలారో నా ఎవలానా,
ఎవరారా ఎవరారా ఓ ఎవరారో నా ఎవరారా,
ఎవలానా ఎవలారో ఎవలానా నా ఎవలానా,
ఎవరారా ఎవరారా ఓ ఎవరారో నా ఎవరారా,
వాళ్ళు భార్య భర్తలే ఓ ఎవలారో నా ఎవలారా,
వాళ్ళు భార్య భర్తలే ఓ ఎవరారో నా ఎవరారా,
వాళ్ళు ఒకల మీద ఒకలు వాడి ఓ ఎవలారా నా ఎవలారా,
వాళ్ళు ఒకరి మీద ఒకరు వాడి ఓ ఎవరారా నా ఎవరారా,
వాళ్ళు విలవీల పట్టుగా అయ్యో రామా రాఘవ రాజా,
వాళ్ళు విలవిల కొట్టుగా అయ్యా రామ రాఘవరాజా,
ఇయ్య విడువ పట్ట ప్రాణము ఓ ఎవలారో నా ఎవలారా.
ప్రాణములు ఓ ఎవరారో నా ఎవరారా,
వాళ్ళు విలువడ్డ ప్రాణములు ఓయవలాలో నాయవలాలా.
వాళ్ళు విలువబట్ట ప్రాణములు ఓ ఎవరారో నా ఎవరారా,
తల్లిదండ్రులు విలవిల కొట్టుకొని ఎప్పుడు చచ్చిపోయిండ్రో కొడుకు రత్నాకర్ రెడ్డి చెల్లెనెత్తుకొని తల్లిదండ్రులను చూసిండు. ఓ తండ్రి, ఓ నాయన వెంకటరెడ్డి మహారాజా, ఓ తల్లి సత్తవ్వ, మీ ప్రాణం వెళ్ళిపోయిందా, మీ జీవనం వెళ్ళిపోయిందా అని ఇక చెల్లెనెత్తుకున్నాడు రా ఓ దేవుడా.
అయ్యో చెల్లెలెత్తుకున్నాడు రా ఓ దేవుడా, అయ్యో తల్లి పడ్డడే వలాలా,
ఇక తల్లి మీద పడ్డడే వలాలా. ఇక తండ్రి మీద పడ్డడే వలాలా
తండ్రి మీద పడ్డడే వలాలా.
నాయనా ఓ నాన్న వెంకటరెడ్డి మహారాజా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఎంత పని జరిగినాదే ఓ నాయనా,
ఎంత మారి జరిగినాదే ఓ నాయనా,
చెల్లెను నా చేతిలోనా ఓ నాయనా,
చెల్లెను నా చేతిలోనా ఓ నాయనా.
నా చెల్లె అంజవ్వా, అవ్వలేని పిల్లలు వంగల్ల పాలంటారు చెల్లో, తల్లి లేని పిల్లలు తంగల్ల పాలంటారే చెల్లె, అవ్వ కరువైతే బువ్వ కరువంటారు చెల్లె, పాలు కరువైతే పాశమన్నం కరువంటారు చెల్లె. ఆడపిల్లలకు కట్టం వచ్చినాడు తల్లిని చెప్పుకుంటారు బిడ్డలు. చెల్లె నేను మగబాయిగాన్ని నిన్ను నా చేతులు పెట్టిండ్రు, నీకు ఆకలైతందనే దానివి కాదు చెల్లె, నీకు దూపలైతందనే చెప్పేదానివి కాకపోతే అంజవ్వా. ఇక తల్లి మీద పడ్డడు రా ఓ దేవుడా,
తల్లి మీద పడ్డడు రా ఓ దేవుడా,
తల్లి రావే కన్న తల్లి ఓ మాయిలా,
తల్లి రాల కన్న తల్లి ఓ మాయలా,
అమ్మ కాని భూమి మీద వేసి నా తల్లిలో
అయ్యో కాయ మీద వేసి నా తల్లిరా,
మా కట్టమేమో చూసినావే నా తల్లిరా.
మా కష్టమేమి చూసినావే నా తల్లిరా,
అవ్వా కట్టమచ్చిన్నాడు కన్నోళ్ళు ఉండాలి, బాధలచ్చిన్నాడు బాబు ఉండాలని అంటారే అవ్వా. 10 రూపాయలు చేతులు లేకున్నా బాలోళ్ళ దీవన్న ఉండాలని అంటారు. అవ్వ ఎవరున్నారా
ఎవరున్నారని ఎవరున్నారని ఎవరింటికి మమ్ములా,
ఎవరున్నారా ఎవరింటికి మమ్మూల ఎవరున్నారా ఎవరింటికి పొమ్మన్నారవ్వా. నీ తోడ పుట్టినోళ్ళు నీకు అక్క ఎల్లళ్ళు లేరే అవ్వో. ఓ నాయనా నీ తోడ పుట్టినోళ్ళు నీ కన్నదమ్ములు మగ పెద్ద బాబులు చిన్న బాబులు లేరు. అవ్వయ్య లేకున్నా అవ్వ తోడ పుట్టినోళ్ళు మేనమావలన్న ఉండాలని అంటారు. మేనమావలు లేకున్నా అవ్వ తోడ పుట్టినోళ్ళు పెద్దవ్వలో చిన్నవ్వలో ఉంటే ఇక రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా మాకు బాధలు వచ్చిన నాడు
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా మాకు బాధలొచ్చిన నాడు
ఓ పెద్దమ్మ మాకు బాధలు వచ్చిన యాని పెద్దమ్మ ఇంటికి పోయి మా బాధ చెప్పుకుంటే నా అక్క పిల్లలైతేంది నేను కన్న పిల్లలైతేందా అని ఇక మా బాధలైనా
మా బాధలైనా బాధలడుగునేమో, మా కష్టమైనా మా కష్టమడుగునేమో,
బాధలడుగునేమో, మా కట్టమైనా కట్టమడుగునేమో, ఆత్మగల్ల వారి ఇళ్ళల్లా వేలుపుల వారి ఇళ్ళల్లా వేలుపుల కోరన్న పోయి ఒక్కొక్క రోజు ఇంటికి 11 రోజులు అవుతున్నాయి. కూరన్న ఓ వంగ కొడుకులతోటి ఏదన్న మాట చెప్పిండా, కూరన్న ఓ వంగ కూరన్న బిడ్డలతోటి ఏదన్న మాట చెప్పిండా, ఆ భార్యతోటి ఏ మాటన్న చెప్పిండా, అక్క ఎల్లల్లతోటి అన్నదమ్ములతోటి తల్లితోటి ఏ మాటన్న చెప్పిపోయిండా ఆత్మగల్ల కౌరన్నా. పెంట వీధి కోడి పిల్లను గద్దలన్నక పోయినట్టుగా భగవంతుడు వచ్చిండు చూసేది చూడంగా తన ప్రాణము కొంట ఓవంగా కూరన్న జీవి ఎవరి వీధి కొట్టుకున్నదో, ఏ కొడుకు వీధికి, ఏ బిడ్డల వీధికి, ఏ అక్క ఎల్లల్ల వీధికి, ఏ అన్నదమ్ముల వీధికి తన జీవి కొట్టుకున్నదో అవ్వా. ఓ నాయనా కౌరన్నా, ఒక్కొక్క రోజు ఈ వాడికి 11 రోజులు అవుతున్నాయి నాయనా. నీ పాట పాడుతున్నావు నాయనా, నీ పండుగ చేస్తున్నావు. రేపు తెల్లవారితే ఎవరింటికి వాళ్ళు పోతే ఇక నీ పేరు తీయరు నాయనా, ఇక నిన్నది అయ్యరే. నా బిడ్డలాలా అల్లుల్లాలా, నా మనవలాల మనవరల్లారా, మా తాత కౌరన్న లేడు, మా నాయన్న కౌరన్న లేడా అని బిడ్డు మీకు బాధలు వచ్చిన్నాడు బాధలు అడగడానికి నేనుంటలేను, మీ కట్ట వచ్చిన్నాడు కట్టము చెప్పే కన్న తండ్రి ఉంటలేనే బిడ్డలాలా. ఓ నాయన్న కౌరన్నా, రేపు పొద్దుగాల మా అత్తగారింటికి పోవంగా బిడ్డలాల 10 11 రోజులాయే ఇంటికాడ కనబడతలేరు బిడ్డు. మీరు ఎటు వేయిండ్రు బిడ్డలాలా, ఎక్కడికి వేయిండ్రు అంటే ఆత్మగల్ల మా తండ్రి వెలుగుల కౌరన్నా, బేతగాల గ్రామం లోపల మా తండ్రి ఎలుగుల కౌరన్న చచ్చిపోతే మా తండ్రి పండుగలు వేసుకోనత్తున్నవాని బిడ్డలాలా. మీరు ఇరిగింటోల్లా తోటి ఇరిగింటోల్లా తోటి
తిరిగింటోళ్ళతోటి తిరిగింటోళ్ళతోటి పొరిగింటోళ్ళతోటి బిడ్డ
పొరిగింటోల్లా తోటి మీరు ఎప్పుదర బిడ్డ, నా బిడ్డలాల నేనెళ్ళిపోతున్నా, ఏము తెలవద్దు మీ తల్లి ఎట్టు ఉంటున్నదే అమ్మా. నేను ఒంటరి దాన్ని వేసి ఒక్కదాన్ని వేసి ఈడుగాని ఈడుల్లా తోడుగాని తోడుల్లా తోడు వాసిపోతున్ననే బిడ్డలాలా. నేనున్న నాటోలే వారానికొక్కలచ్చి నెలకొక్కలచ్చి బిడ్డ మీ తల్లిని మందలిచ్చి బోర్రి బిడ్డు ఓ నాయన్న కోరన్నా, పండగ 10 రోజులున్నదనంగానే నాయన్న నా బిడ్డలున్నారా అని మా ఇంటికి వస్తువి. నీ అల్లుళ్ళు దోలనన్నా కాళ్ళు కడుపులు పట్టుకొని మమ్మల దోలు కచ్చుకొని నా బిడ్డల చిండ్రాని కొండంత పండుగ అన్నవే నాయన్నా. పోత ఉన్నా బిడ్డో, పోత ఉన్నా బిడ్డ,
పోత ఉన్నా బిడ్డ, పోత ఉన్నా బిడ్డ, నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా. మీరు అన్నం తినంగా నేను అది కచ్చిన్నాడు బిడ్డలాలా. మా నాయన్న కౌరన్న బుక్కాని బుక్క కలిపి బందుకు పెడితే నేను కాకినాయి వచ్చి కాకినాయి వచ్చి కమలవన్నవు బిడ్డ
కాకినాయి వచ్చి, కాకినాయి వచ్చి, కమలవన్నం బిడ్డ,
నేను తిని పోతా.
నేను తిని పోతా.
మీరు పాలు తాగంగా నేను అది కట్టిన్నాడు బిడ్డలాలా. మా నాయన్న కౌరన్న పాలాని నాకు గిన్ని పోతే నేను పావునాలు వచ్చి పాలు తాగిపోతేనే అవ్వా. ఇక పోతా ఉన్నా కొడుకా, నేను పోతా ఉన్నా.
పోత ఉన్నా కొడుకా, నేను పోతా ఉన్నా.
నా కొడుకులాల కోడల్లాల నేను వెళ్ళిపోతున్నా. మీ తల్లి బయలవరా అయ్యో, మీ తల్లిని మీ చేతుల పెట్టిపోతున్నా. ఒంటరి దాన్ని వేసినా ఒక్కదాన్ని వేసినా అమ్మగారిల్లాని నా బిడ్డలు ఆశపడతారు కొడుకులాలా. ఎల్లువానున్న నాడు తీరసారలు వయిండ్రా అయ్యో, ఎల్లువాను లేని నాడు కొడుక మీ చేతికి రాకీడి కట్టి బొట్టు పెట్టినాడు. కూరాడి కుండకాడ గురుచుండబెట్టి కొడుకా మీరు కలువు చేతులు పెట్టి కాళ్ళు పట్టి సాగనంపుండ్రిరా అయ్యా. పేదోళ్ళు బావలైనా పెద్దోళ్ళు రా కొడుకా, అన్నదమ్ములు కలిసి మెలిసిండుండ్రి. నేనెళ్ళిపోతున్నా ఓ మామ కోరన్న, నీ అల్లుండం వచ్చినవే మామ, నీ బిడ్డల వచ్చినవే నాయన్నా. ఏ తొవ్వ నస్తవు ఏ దారి నస్తవే నాయన్నా. వేల్పుల వారి ఇళ్ళల్లా తండ్రి కోరన్న ఓ వంగ ఎవరికే మాట చెప్పి పేయిండు. తలంత బలగములకెళ్ళి తల ఎంటిక రీతు వాసి పేయిండు. కోరన్న ఓ వంగ ఎవరికేమి చెప్పి ఎల్లి పేయిండు ఆత్మగల్ల కౌరన్న.